హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Araku tech channel. Friends, ఈరోజు వచ్చేసరికి మనం ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. అది కూడా వాట్సాప్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఎలాంటి వెబ్సైట్స్ క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. మనం వాట్సాప్లోనే సింపుల్గా వాట్సాప్ ఈ గవర్నెన్స్ సర్వీస్ ద్వారా మనం ఏంటంటే డౌన్లోడ్ చేసుకోవాలి. ముందుగా మీరు ఏం చేస్తారు అంటే వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఒక నంబర్ అయితే కింద డిస్ప్లే చేస్తాను. ఆ నంబర్కి ఏంటి అంటే మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు, రిక్వైర్మెంట్ సర్వీసెస్ ఏంటి అనేసి అడుగుతుంది. మనం వాట్సాప్లోనే వచ్చేసరికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెలెక్షన్ చేసుకొని మనము హాల్ టికెట్ సర్వీస్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. అవి ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా చేయాలో ఏంటో అన్నది ఈరోజు వీడియోలో అయితే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. స్కిప్ చేయొద్దు వీడియో అయితే. వన్స్ ఒకసారి మీరు వాట్సాప్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక్క నిమిషం హాయ్ అని ఇలా మెసేజ్ చేయండి. ఇలా హాయ్ అని మెసేజ్ చేసిన తర్వాత మీకు అది కొంత టైం అయితే తీసుకుంటుంది. తీసుకోగానే ఏంటంటే ఈ విధంగా మీకు వచ్చిన తర్వాత మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని వచ్చిన తర్వాత సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఈ సేవను ఎంచుకోండి ఆప్షన్ ఏంటంటే సర్వీస్ ఎంచుకోండి అనేసి అర్థం. సో దీని మీద అయితే మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు అది కొంత టైం అయితే తీసుకుంటుంది. ఒక్క నిమిషం నేను క్లిక్ చేస్తానండి. ఓకే, వన్స్ మీరు దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏంటి అంటే ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి ఆప్షన్ వస్తుంది. అంటే ఇందులో ఒక ఆప్షన్ అయితే ఎంచుకోమని చెప్తుంది. దాని మీద మనం క్లిక్ చేసి మనకు కావాల్సింది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి మనం అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి చూసారా, విద్యా సేవలు అనేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు. అలాగే కింద చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మనం టీటీడీ బుకింగ్స్ కావచ్చు, నెక్స్ట్ కంప్లైంట్స్ కావచ్చు, బస్ టికెట్స్ బుకింగ్ కావచ్చు, నెక్స్ట్ కరెంట్ బిల్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్స్ కావచ్చు, ఇంకా మున్సిపాలిటీ ట్యాక్స్ సంబంధించింది కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, అలాగే పోలీస్ సంబంధించింది అనమాట. వేరియస్ అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. మనం ఏదైనా సర్వీస్ చేసుకోవచ్చు దీని ద్వారా. బట్ మనకు కావాల్సింది ఏంటంటే విద్యా సేవలు ఫస్ట్ ఆప్షన్. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు రైట్ సైడ్న ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల మీద టిక్ మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి కింద మీ యొక్క hall ticket number, student hall ticket number, date of birth అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఎంటర్ చేసిన తర్వాత తర్వాత నిర్ధారించుకోండి అంటే సబ్మిట్ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ నేను స్టూడెంట్ యొక్క హాల్ టికెట్ నంబర్ ఇస్తాను. యా వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మీరు సబ్మిట్ ఆప్షన్ యాక్చువల్గా తెలుగులో మనకు నిర్ధారించుకోండి మీద క్లిక్ చేయగానే మీకు ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ అయితే కొంచెం వెయిట్ చేయాలండి. అప్లికేషన్ అనేది జనరేట్ అవుద్ది. హాల్ టికెట్ ఈ విధంగా చూసారా, హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. ఎటువంటి థర్డ్ పార్టీ వెబ్సైట్కి వెళ్ళకుండా మనకు మనమే స్టూడెంట్ కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కన్ఫ్యూజన్ అవ్వకుండా మనం ఈ విధంగా అయితే మనం వాట్సాప్ సర్వీసెస్ అనేది యూజ్ చేసుకోవచ్చు. The best feature అనమాట. ప్రజెంట్ ఉన్న గవర్నెన్స్లోని తీసుకొచ్చినటువంటి వాట్సాప్ సర్వీసెస్ అనేది ఇలా కూడా బెస్ట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇదనే కాదు, హాల్ టికెట్ ఇలా చూసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కాలేజ్లో వెరిఫై చేసుకోండి. ఇదనే కాదు, వాట్సాప్లో ఉన్నటువంటి రిమైనింగ్ సర్వీసెస్ గురించి కూడా వీడియోస్ అయితే చేస్తాను. అంటే ఎలా చేయాలి ఏంటి, వాట్సాప్లో కరెంట్ బిల్స్ కావచ్చు, హెల్త్ కార్డ్ డీటెయిల్స్ కావచ్చు, బస్ బుకింగ్ టికెట్స్ గురించి కావచ్చు, ప్రతి సర్వీసెస్ అయితే చేద్దాం. అయితే ముందుగా హాల్ టికెట్ గురించి అయితే ఇదండి ఇన్ఫర్మేషన్ అయితే. దీనివల్ల హెల్ప్ఫుల్ అనమాట. ఎవరైనా కాలేజ్కి వెళ్ళి తీసుకోలేకుండా ఉండే వాళ్ళకైతే ఈ విధంగా హాల్ టికెట్స్కి అయితే చాలా బెనిఫిట్ అనమాట. Thank you, thanks for watching our videos.